ఒక చిన్న విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి నాయకుల యొక్క మైండ్ సెట్ ఏంటి, వాళ్ళ ఆలోచన ఏంటి, ఎలా ఉంటుంది అనేటువంటి దాన్ని ఉదాహరణ తీసుకుంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య కార్యకర్తల్ని పరామర్శించడానికి వెళ్ళారు. అందులో తెనాలి వెళ్ళారు గాంజా బ్యాచ్ని, అట్లాగే పొదిలిలో పొగాకు రైతుల్ని పరామర్శించడానికి వెళ్తే అక్కడ మహిళలు, అంటే అంతకుముందే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు మహిళలు ఆయనకి నల్ల బెలూన్స్ ఎగరేశారని ఆయన మీద వైసీపీ కార్యకర్తల చేత రాళ్లు వేయించినటువంటి సందర్భాలు. సరే, ఘర్షణ జరిగింది, రాళ్లు వేశారు. తర్వాత నిన్న సత్తెనపల్లిలో ఏదైతే నాగమల్లేశ్వరరావుని పరామర్శించడానికి వెళ్ళాడో, బెట్టింగ్ బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్ళాడో, అక్కడ వైసీపీకి సంబంధించినటువంటి ప్లకార్డులు రప్పా రప్పా నరుకుతాం, ఈసారి అధికారంలోకి వస్తే తొక్కుతాం, ఏ మొత్తం మీద బైరెడ్డి సిద్ధార్థ పెట్టి వీళ్ళందరూ బొమ్మలు పెట్టి పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు వేశారు. అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి విజయ్ కేసరి అయితే అబ్బా jagan అడుగు పెడితే సంచలనం, jagan అడుగు పెడితే ప్రభంజనం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన నేషనల్ మీడియా కూడా దాదాపుగా 2 గంటలు దాని గురించి డిస్కషన్ చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే, ఏది ఏమైనా ఈ నేషనల్ మీడియాలో డిస్కషన్ జరగటానికి కారణం ఏంటి? వీడు చదువుకున్నటువంటి మూర్ఖుడు. ఎందుకంటే ఒక పార్టీ అధ్యక్షుడు అయ్యిండి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలిగినటువంటి అర్హత ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వ్యక్తి రప్పా రప్పా నరుకుతామన్నాడు, తప్పేంటి? అది పుష్ప సినిమాలో డైలాగ్ చెప్తే తప్పేంటి అంటే, పుష్ప సినిమాలో డైలాగ్ చెప్పాడు, పుష్ప సినిమాలో ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేశారు, అట్లాగే పుష్ప సినిమాలో గంజాయి సప్లై చేస్తావా రాష్ట్రానికి? సినిమాలను చూసి ఏం నేర్చుకోవాలి యువత? ఫ్లెక్సీలు పెట్టినటువంటి వాళ్ళ మీద మీరు సరే ఏ పార్టీ అయినా కానీ, అది వైసీపీ వాడా టీడీపీ వాడా పక్కన పెట్టేసి మీరు ఖండించాల్సినటువంటి బాధ్యత మీ పైన లేదా? ఖండించాల్సినటువంటి బాధ్యత మీ పైన లేదా? జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు నేషనల్ మీడియా కూడా దాని గురించి డిస్కషన్ చేసింది. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాల్సినటువంటి వ్యక్తి ఇటువంటి భాషణ, ఇటువంటి ఆలోచన, అంటే సినిమాలలో ఉన్నటువంటి డైలాగులు రాశారు అని చెప్పటము అనేది ఎంతవరకు కరెక్ట్, దాన్ని సమర్థించడం ఎంతవరకు కరెక్ట్ అని జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క మానసిక పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన ఏంటి, దానికి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ మధ్య ఈ పిలుపునిచ్చాడో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల వైసీపీ గూండాలు దాడులకు తెగబడుతున్నారు. నిన్న తంబాలపల్లిలో, అట్లాగే మొన్న మొగళ్ళూరులో, ఇట్లా చాలా చోట్ల వైసీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తల మీద దాడి చేస్తున్నారు. నాకు అర్థం కావట్లే అసలు ఏంటి రాష్ట్రాన్ని ఎటువైపు తీసుకెళ్లాలనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన ఏంటి? జగన్మోహన్ రెడ్డి యొక్క ఇంటెన్షన్ ఏంటి? అంటే నేను ముఖ్యమంత్రిని అవటం కోసం ఇట్లాంటి సైకో ప్లకార్డులు పెట్టినా వాళ్ళని మేము సమర్థిస్తాం, అదొక మంచి హాబిట్ అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రప్పా రప్పా నరకటాలు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు?
వాడు ఎవడో పెట్టాడు, అరే బాబు అది తప్పు, ఏదో కార్యకర్తలు ఆవేశంలో పెట్టాడు, సినిమా డైలాగులు పుష్ప డైలాగులు మాట్లాడినా తప్పేనా? అది నేను చెప్పడం కంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అసలు చాలా అందంగా క్యూట్గా చెప్తాడు. గంగాళమ్మ తిరుపతి గంగాళమ్మ జాతరలో పొట్టేళ్ళను నరికినట్టు రప్ప రప్ప నరికి పారేస్తానని నాకు బాగా సెంటెన్స్ బాగా రాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాడు చూడండి. సో చూశారు కదా, ఇది జగన్మోహన్ రెడ్డి గారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్. ఈ మైండ్ సెట్ తగ్గట్టుగానే వాళ్ళ కార్యకర్తలు కూడా సైకోల్లా బిహేవ్ చేస్తున్నారు. ఏంటి ఈ దాడులకు తెగబడుతున్నారు, అధికారం లేకపోయినా కూడా ఏమవుతుంది ప్రతిఘటిద్దాం అనేటువంటి ఒక మెసేజ్ ప్రజల్లో తీసుకెళ్తున్నారు. ఇప్పుడు న్యూట్రల్గా ఉండేటువంటి ఆలోచన, వీళ్ళకి అధికారం ఇవ్వకపోతే నీ దాడులకు తెగబడుతున్నారు, అధికారం వస్తే ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలా మారుస్తారు. జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు నరికితే తప్పేంటి అని అంటున్నాడు. నాకు అర్థం కావట్లా, నీ చేత చంపించుకోవటానికే నీకు అధికారాన్ని ఇచ్చేది, నీ చేత నరికించుకోవటానికా ప్రజలు అధికారాన్ని ఇచ్చేది, అధికారం మార్పిడి చేసేది, దానికి నీకు అధికారం ఇవ్వటం ఎందుకు? ఒక 1000 మంది గ్యాంగ్స్టర్స్ ఆంధ్రప్రదేశ్లోకి ఎల్లో చేసి పడి కనిపించిన ప్రతోడి మీద దాడి చేయించవచ్చు కదా, కనిపించిన ప్రతోడిని నరికి పాడేయచ్చు కదా, దానికి నీకు అధికారం ఎందుకు? ఏంటి అసలు భవిష్యత్తులో ఇటువంటి భాషని ఇటువంటి దాన్ని ప్రజల్లో తీసుకెళ్తే నీకు అధికారం వస్తారా ప్రజలు అనేది ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేసుకోవాలి. ఏదో కార్యకర్తలకు పిచ్చి ఉత్సాహం ఇస్తున్నావు అని అనుకుంటున్నావు, కానీ అసలు దీన్ని ప్రోత్సహిస్తే కార్యకర్తలు రేపు ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇట్లా ఇంత సైకోలుగా తయారవుతే రేపు పరిస్థితి ఏంటి, రాష్ట్ర పరిస్థితి ఏంటి, రాష్ట్రంలో శాంతి భద్రత ఎలా కంట్రోల్ చేస్తారు? అసలు వైసీపీ కండవ కప్పుకుంటే ఏ ఇల్లీగల్ యాక్టివిటీస్ అని చేయొచ్చు, వైసీపీ కండవ కప్పుకుంటే పదవి తీసుకుంటే ఏ ఇల్లీగల్ యాక్టివిటీ ఏ హత్య చేయొచ్చు, మర్డర్ చేయొచ్చు అడిగేవాళ్ళు లేడా? అది ఒక లైసెన్స్ లాగా మారుస్తావా ఏంటి జగన్మోహన్ రెడ్డి? ఈ రప్పా రప్పా నరకటాలేంటి? పుష్ప సినిమా డైలాగ్ అంటే నేషనల్ మీడియా కూడా గాండ్రిచి మొహాన్ని వస్తుంటే వైసీపీ పిల్ల సైకోలు మా నాయకుడు పర్మిషన్ ఇచ్చాడు, మా నాయకుడు రప్పా రప్ప అన్నాడు, మేము రప్పా రప్ప ఆడిస్తాం. ఏం రప్ప రప్ప ఆడిస్తారు? గత 5 ఏళ్ళు రప్పా రప్ప ఆడిచ్చారు కాబట్టి మధ్యలో ఉన్న 5 రప్ప రప్ప ఆడిచ్చారు కాబట్టి 5 ఎగిరిపోయి 11కి వచ్చాయి. ఈసారి ఇట్లాగే రప్పా రప్ప ఆడిస్తామనంటే అటో ఒకటో ఇటో ఒకటో ఎగిరిపోద్ది, చివరికి ఒకటే మిగిలింది. అది కూడా పులివెందుల నుంచి గెలిచే ఏకైక ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో మిగిలిపోతాడు, గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎవరిని వైసీపీ వాళ్ళు. ఈ విజయ్ కేసరి మాట్లాడతాడు, jagan మాట్లాడితే ఒక సెన్సేషనల్, jagan మాట్లాడితే ఒక మొత్తం అందరికి ఒక స్టఫ్ దొరికింది. ఒరే కామెడీ పీసురా, నువ్వు అర్థం చేసుకోరా. నీకు జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి నీకు హీరోలాగా అని రావచ్చు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ఎవరైనా మీమ్స్కి ఆయనే స్టఫ్ తయారు చేసి ఇస్తాడరా. ఇంతవరకు దేశ చరిత్రలో ఎవరు మాట్లాడినా కూడా మీమ్స్ కోసం వెతుక్కునేవాళ్ళు. సరే ఆయన మాట్లాడిన దానికి కింద మీమ్స్ తయారు చేయాలి, కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దానికి కింద మీమ్స్ తయారైపోతుంది. ఇంక మళ్ళీ స్టఫ్ తీసుకోవాల్సిన పని లేదు. అటువంటి పరిస్థితుల్లో ఒక కామెడీ పీస్ లాగా మిగిలిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఆయన సీరియస్గా తీసుకునే పరిస్థితులు ఎవరు లేరు. ఒక వైసీపీ నాయకులే సీరియస్గా తీసుకున్నారు, కార్యకర్తలే సీరియస్గా తీసుకుంటున్నారు.
ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏంటనేది అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఒక మానసికంగా సైకోలు తయారైపోయారు ఇవాళ వైసీపీ వాళ్ళు. కాబట్టి నువ్వన్న చదువుకున్నావు, నువ్వు చదువు కంటే ముఖ్యం నువ్వు డబల్ డబల్ గోల్డ్ మెడల్ పొందినటువంటి వాడు ఎంబీబీఎస్కి. ఎందుకంటే నువ్వు మామూలు మేధావి కాదు. అసలు ఆ తప్పుని కూడా వక్రీకరించి ఒప్పులా చెప్పగలిగే ప్రయత్నం చేస్తుంటావు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే నేషనల్ మీడియా మాట్లాడుతుందంటే ఆయన మాట్లాడే విధానాన్ని బట్టి, ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడే విధానాన్ని బట్టి అక్కడ నేషనల్ మీడియా కూడా ఆలోచన చేస్తుంది. ఏంటి ఇంత ఇంత రాజకీయ పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారా? వీళ్ళు అజ్ఞానులా మూర్ఖులా ఏంటి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. నిన్న ఈరోజు యోగా శిక్షణ జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. యోగా మన జీవితాల్లో ఒక భాగం చేసుకొని చక్కటి జీవితాన్ని పొందండి. యోగా చేయటం ద్వారా ఆరోగ్యం అలాగే మెంటల్ స్ట్రెస్ని తగ్గిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందని ఆయన చెప్తూనే అక్కడే ఉన్నటువంటి ఒక ప్రముఖ ప్రవచనాలు చెప్పేటువంటి గురువు గారితో చెప్పాడు. గురువు గారు, మీ వయసు ఇప్పుడు ఇంకా కొంచెం పెద్దదై ఉండొచ్చు, కానీ మీరు యువతని సన్మార్గంలో నడపాలంటే మీలాంటి యువత మీలాంటి గురువు గారు ప్రతి చోట ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేసి మీ ప్రవచనాలతోటి యువతని సన్మార్గంలో నడిపించండి అని చెప్పారు. అది ఒక నాయకుడి యొక్క ఉద్దేశం, ఒక నాయకుడి యొక్క ఆలోచన, ఒక నాయకుడి యొక్క విజన్. అంతేగాని అరే గొడ్డేలు పట్టుకొని పోండి, కొడవళ్ళు పట్టుకొని పోండి, రప్ప రప్ప నరికేయండి, ఏందిరా ఈ నరకటాలు, బాబాయిని లేపేయండిరా, లేపేసి నాకు మీడియా ముందుకు వచ్చి మాట్లాడండి, ఏంట్రా బాబు ఇది, ఏం చేయాలనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? అసలు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో jagan అనేటువంటి ఒక మార్కు చీకటి రాజ్యాన్ని సృష్టించాలనుకుంటున్నారా? ఒక చీకటి సామ్రాజ్యాన్ని సృష్టించాలనుకుంటున్నారా? కనీసం ఆయన చంద్రబాబు ఏం మాట్లాడుతున్నాడో చంద్రబాబుని చూసైనా కనీసం నేర్చుకుంటారా బాబు, కొంచెమైనా నేర్చుకుంటారు నాయన. మీరు మానసిక సైకోలు కంటే కూడా మీ మానసిక పరిస్థితి సరిగ్గా లేదు. ఆలోచన నిర్ణయం తీసుకోండి. ఆయన రప్ప రప్ప నరకటం ఏంటి, మీకు ఆలోచనలు ఇవ్వటం ఏంటి, ఆ ఫ్లెక్సీలు పట్టుకోవటం ఏంటి, ఆ ప్రకార్డులు పట్టు అంతా 18 నుంచి 20 సంవత్సరాల వయసు ఉన్నోళ్ళు, మూతి మీద సరిగ్గా మీసం రానోళ్ళు, రేపటి భవిష్యత్తుని ఏలాల్సినటువంటి వాళ్ళ చేతుల్లో ఆ ప్లకార్డులు పెట్టించడం ఏంటి, ఆ కత్తులు పెట్టించడం ఏంటి, ఆ శైర విహారాలు చేయించడం ఏంటి, వాళ్ళ చేత గాంజా తాగిచ్చేసి ఒంటి మీద గుడ్డలు లేకుండా ఎగిరించడం ఏంటి, అసలు ఏంటి, అసలు ఏం తయారు చేస్తున్నావు, రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి? మళ్ళీ రావణ కాష్టంలా మారుద్దాం అనుకుంటున్నావా? ఏం చేద్దాం అనుకుంటున్నావు? దీనికి ఇలాంటి ప్రబుద్ధుడు విజయ్ కేసరి లాంటి వాడు, ఆ చింతా ప్రదీప్ లాంటి ఇలాంటి వాళ్ళందరూ భజన చేస్తారు. ఆహా పులి బయటకు వచ్చింది, పులి కాదురా నాయన, అది పులి కాదురా నాయన. రాష్ట్రంలో ఒక ఏదో అర్థం కానటువంటి జగన్మాయతో రాష్ట్రం సర్వనాశనం అయిపోబోతుందని సింబాలిక్ చూపిస్తున్నారు నాయన. ఇప్పటికైనా మేల్కొని ఆలోచన పెట్టుకొని బుర్ర దగ్గర పెట్టుకొని ఉంటే మీరు బాగుపడతారు. అసలు ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారో నాకు అసలు కాదు, చాలా మందికి పొలిటికల్ అనాలిసిస్ కూడా ముక్కు మీద ఏళ్ళు పెట్టుకుంటున్నారు. ఏం మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? రప్ప రప్ప నరుకొని పుష్ప సినిమా డైలాగ్ అని అంటాడు ఏంటి అని చెప్పేసి, ఆఖరికి మీ పేటీఎం బ్రోకర్ సాయి కూడా ఏంటి మీకు అధికారాన్ని ఇచ్చాడు చంపటానికి జగన్మోహన్ రెడ్డి అని అడిగాడంటే ఆలోచన చేసుకోవాలి. ఎటువంటి ఆలోచనలు ఉంది, ఎటువంటి విధానంలో నువ్వు ఉన్నావో, మీ మైండ్ సెట్ ఏంటో, ఈ మైండ్ సెట్ని అర్థం చేసుకోలేక ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి విజయ్ కేసర్ లాంటోడు, లేకపోతే ఈ చింతా ప్రదీప్ లాంటోడు, లేకపోతే ఆ పంచి ప్రభాకర్ కానీ ఇంకా కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు నిన్నటి నుంచి తెగేస్తున్నారు రప్ప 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 అని. అరే బాబు, రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని రప్ప రప్పాడించడానికి మళ్ళీ సిద్ధంగానే ఉన్నారు. 2029కి ఒకటికి పరిమితం అవటానికి మీరు సిద్ధంగా ఉండండి.